Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, ఎక్స్ అవనివ్వండి, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా అనుకోవచ్చు, ఆపోజిట్ జెండర్ అయినా అవ్వచ్చు, ఎవరి గురించి అయినా మీరు అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి, మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారా? అసలు తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన వ్యక్తి ప్రజెంట్ మీ గురించి ఎలా అనుకుంటున్నారు? దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేమో మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీకు సంబంధించిన అయితే ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి, మిమ్మల్ని అసలు వద్దనుకుని వెళ్ళిపోయిన వ్యక్తి మీరు కావాలని అయితే అనుకుంటున్నారు. అసలు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు? మళ్ళీ తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా వీళ్ళకి? అసలు వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళకి మళ్ళీ తిరిగి రావాలన్న ఉద్దేశం అయితే ఉందా? దీనికి సంబంధించి చూద్దాము. అసలు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారో చూద్దాం. Fragile fragile search, fragile search, self healing, complaint, separation, Separation, foundation, travel, death, attraction, revitalize, family. So మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, మెయిన్ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వలన మాత్రమే మీ పార్ట్నర్ మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు. మేబీ మీ పార్ట్నర్ ఆల్రెడీ మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే అన్మ్యారీడ్ అయితే ప్రజెంట్ అయితే మ్యారేజ్ చేసుకుని అయినా వెళ్ళిపోయి ఉండొచ్చు. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వలన దూరంగా ఉండడం అయితే జరిగింది, వద్దనుకుని వెళ్ళిపోయడం అయితే జరిగింది. కానీ పాస్ట్లో మీకు చెప్పిన విషయాలు ఏంటంటే, నేను నీళ్ళతో లైఫ్ లాంగ్ మీతోనే ఉంటాను, నీతోనే లైఫ్ లాంగ్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీతోనే లైఫ్ లాంగ్ ఉంటాను అని చెప్పిన పర్సన్స్ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కోసము, వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కోసము మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా వదిలేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో మీరు అనుకున్నారు, మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. మీ పార్ట్నరు చాలా మాటలు, చాలా ప్రామిస్లు చేశారు, మీరే వాళ్ళ లైఫ్ అని, మీరు లేకపోతే వాళ్ళు ఉండలేరని. మేబీ పా పాస్ట్లో మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న డిస్టెన్స్ వచ్చినా కూడా మీ పార్ట్నర్ తట్టుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళని హర్ట్ చేసుకునే విధంగానూ బిహేవ్ చేసిన పర్సన్ ఇప్పుడు అసలు వద్దనుకుని వెళ్ళిపోయి నువ్వు నాకు వద్దు అన్న విధంగా బిహేవ్ చేస్తున్నారంటే కేవలం మీ పార్ట్నర్ ఏంటంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మాత్రమే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చారు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. అసలు ఉండలేని, అంటే మాట్లాడకుండా ఉండలేని పర్సన్ ఇప్పుడు అసలు దూరంగానే అసలు వద్దనుకుని వెళ్ళిపోవడానికి రీజన్ కూడా వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అనమాట. సో మన కోసము ఎవరైనా ఉన్నారు అంటే మన ఫ్యామిలీని, వాళ్ళని బాధ పెట్టకూడదు. మన పెయిన్ అనుభవించినా కూడా మనం వాళ్ళని బాధ పెట్టి ఇటు మిమ్మల్ని బాధ పెడుతున్నారని తెలుసు, అటు వాళ్ళు బాధపడుతున్నారని తెలుసు. బట్ ఫ్యామిలీ డిస్టర్బ్ చేయకూడదు. ఫ్యామిలీకి కూడా మన లైఫ్లో ఒక ఇంపార్టెన్స్ ఉంది అన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచించుకుని మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో ఇన్ని చెప్తున్నారు, మరి పాస్ట్లో గుర్తు రాలేదా? మీ లైఫ్లోకి వచ్చినప్పుడు కానివ్వండి, మీకు కమిట్మెంట్ ఇచ్చేటప్పుడు కానివ్వండి, లేకుంటే మీ లైఫ్లో ఎన్నోసార్లు వాళ్ళు వెళ్ళిపోయడం కానివ్వండి, మీరు వద్దనుకున్న టైంలో కానివ్వండి, అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గుర్తు రాలేదా? తన మీ లైఫ్ మీ లైఫ్లో తను వచ్చినప్పుడు మీ వాళ్ళ ఫ్యామిలీ గుర్తు రాలేదా అని అంటే డెఫినెట్గా గుర్తు రాలేదండి. ఎందుకంటే ఏ relationship లో అయినా కామ్ ఏ relationship లో అయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ థర్డ్ పర్సన్ రానన్ని రోజులు అది ప్రాబ్లం లాగే అనిపించదు. మీ ఇద్దరి మధ్య వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎప్పుడూ కూడా తిట్టుకున్నా, కొట్టుకున్నా, వాదించుకున్నా, ఒకళ్ళొకళ్ళు అనుకున్నా అది పెద్ద ప్రాబ్లం లాగా ఎవ్వరు తీసుకోరు ఏ రిలేషన్లో కూడా. ఎప్పుడైతే థర్డ్ పర్సన్ కానివ్వండి ఫ్యామిలీస్ కానివ్వండి, ఎవరైతే ఇన్వాల్వ్ అవుతారో మీ ఇద్దరి relationship లో ఇన్వాల్వ్ అవ్వడం కానివ్వండి, మీ దూరంగా ఉండడానికి కానీ ఉంటుందో అప్పుడే వాళ్ళకి రియలైజేషన్ వస్తుంది అనమాట ఎవరికైనా కూడా. సో మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కోసం మాత్రమే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. ప్రామిస్లు ఇచ్చారు, డెఫినెట్గా ఇచ్చే ఉంటారు. మీ లైఫ్ లాంగ్ ఉంటామని కానివ్వండి, మీ లైఫ్లో వదిలిపెట్టి వెళ్ళము, మీరు లేకపోతే అసలు చచ్చిపోతామన్న విధంగా కూడా మాట్లాడిన పర్సన్స్ కూడా ఉండే ఉంటారు. బట్ డెఫినెట్గా ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చిన ఇంపార్టెన్స్ ప్రజెంట్ అయితే మీకు ఇవ్వలేదు. అంటే మీకు ఇవ్వలేదు మీన్స్ వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట. సో దానివల్ల మాత్రమే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నారు. కొంతమందికి మ్యారేజ్ అవ్వని వాళ్ళకి మ్యారేజ్ అయినాయి, మ్యారేజ్ చేసుకోమని చెప్పిన వాళ్ళు కూడా మ్యారేజ్ చేసుకున్నారు. మీరే కావాలనుకున్న వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్స్ కూడా ఉన్నారు. సో చాలా వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోయారు అంటే రీజన్ అయితే అదే అనమాట. You stole my heart at first sight, handle it with care. అంటే మీ ఇద్దరి మధ్య ఈ relationship ఏదైతే ఉందో love relationship కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనమాట. ఒక వన్ మంత్ ఒక వన్ ఇయర్ మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ చేసుకుని తర్వాత మీ ఇద్దరు ఇష్టాలు తెలుసుకుని ఓకే అనుకుని మీరు ఈ relationship లోకి వచ్చిన పర్సన్స్ కాదు. అన్ఎక్స్పెక్టెడ్గాను అంటే చాలా షార్ట్ టైంలో మీ ఇద్దరు ఈ relationship లోకి రావడం అనేది జరిగింది. అసలు మీకు మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ relationship లోకి వస్తారని కూడా. అంత ఫాస్ట్గా అంత తొందరగా మింగిల్ అయిపోయారు అనమాట మీ ఇద్దరు కూడా. So love at love at first sight అని అంటారు కదా, సేమ్ అలానే అయిపోయింది అనమాట మీ ఇద్దరి మధ్య ఈ relationship లోకి రావడం అనేది. ఆ క్లోజ్నెస్ కానివ్వండి, ఆ relationship లో నుంచి ఫిజికల్గా కూడా మీరు మూవ్ అవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా. Search, trying to connect you thoughts of sources, connect to through sources. అంటే మీ పార్ట్నర్ మీకు చెప్పడానికి చాలా ట్రై చేశారు, కానీ మీరు తీసుకోవడానికి రెడీగా లేరు. ఎలా తీసుకుంటారో మీ పార్ట్నర్, మేబీ మీ పార్ట్నరు మేబీ తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఫ్యామిలీ ఇష్యూస్ కానివ్వండి, మీకు చెప్పడం వలన మీరు ఎలా నెగిటివ్గా తీసుకుంటారో అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచించారు. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నరు మీరు స్లోగా మీకు దూరంగా ఉండడం వల్ల నెగిటివ్ థింకింగ్తో అయినా మేబీ వద్దనుకుని వెళ్ళిపోయారనుకోండి. సో వాళ్ళు చీటింగ్ చేసే మీ లైఫ్లోకి వచ్చారు, చీట్ చేయడానికే మీ లైఫ్లోకి వచ్చారు. నెగిటివ్ థింకింగ్తో అయినా కూడా మీరు కొంచెం లైఫ్లో ముందుకు వెళ్తారు. వాళ్ళ మీద ద్వేషంతో అయినా మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని మీ లైఫ్లో రాంగ్ థాట్స్ కానివ్వండి, రాంగ్ డెసిషన్స్ కానీ తీసుకోరు. మేబీ సూసైడ్, కొంతమంది సెన్సిటివ్ పర్సన్స్ అయి ఉండ ఉండొచ్చు మీరు. సో దానివల్ల రాంగ్గా ఆలోచించుకోవడం కానివ్వండి, రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, సూసైడ్ తీసుకోవడము, ఇలాంటివి ఆలోచనలు రాకుండా ఉంటాయని. ఎందుకంటే కోపంలో ఎవరి మీద మనం ఎదుటి వాళ్ళ మీద కోపం వస్తే మనము వాళ్ళని తిడతాము, లేకపోతే వాళ్ళ మీద కోపడతాము, లేకుంటే ఛీ వీళ్ళ కోసం మనం బతుకుతుంది, వీళ్ళ అవసరం లేదు, ఇలాంటి వాళ్ళ కోసం నేను లైఫే వేస్ట్ చేసుకోవడం అవసరం లేదని చెప్పి వెళ్ళిపోతారు. అదే ఒకవేళ ప్రేమగా నేను ఇలా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల వెళ్తున్నాను ఇలా చెప్పారనుకోండి, ఆ పెయిన్ నుండి తీసుకోలేరు. సో ఆ దూరం అనేది తీసుకోలేని విధంగా ఉండి అది సూసైడ్ దాకా వెళ్ళే ఛాన్సెస్ చాలామంది ఉన్నారు. ఎవరైతే సెన్సిటివ్గా ఓవర్ థింకింగ్ గాను అండ్ ఓవర్ ఎమోషనల్గా ఉంటారో వాళ్ళు ఎడిక్షన్లో ఉన్నవాళ్ళు. సో మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటారన్న విధంగా ఆలోచించే వాళ్ళు ఎలా అయితే మిమ్మల్ని మీద మీరు వాళ్ళ గురించి నెగిటివ్గానే ఆలోచించుకోవాలన్న విధంగా, మీకు మీ పార్ట్నర్ మీద కోపం రావాలన్న విధంగానే ఆలోచించుకుని మీ పార్ట్నర్ మీరు వద్దు, నాకు అవసరం లేదు, మీ వల్లనే నా లైఫ్ ఇలా అయ్యిందండి, మీ వల్లనే నా లైఫ్ అలా అయ్యిందని చెప్పి మీ మీద బ్లేమింగ్ చేయడము, మీ మీద నెగిటివ్గా వర్డ్స్ మాట్లాడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడము మాట్లాడడం అయితే జరిగింది. సో కానీ డెఫినెట్గా మీ పార్ట్నర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తన హార్ట్ఫుల్గా అయితే అనలేదు. ఓన్లీ because of మీరు మిమ్మల్ని హర్ట్ చేసుకోకుండా తన మీ వాళ్ళ మీద ద్వేషంతో మీరు మీ లైఫ్లో మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటారన్న ఒక్క ఉద్దేశంతో మాత్రమే మీ పార్ట్నర్ మిమ్మల్ని అలా బిహేవ్ చేయడం అయితే జరిగింది. Complaint, I feel like you don't care about me. And me partner ఎవరైతే ఉన్నారో ఒకేసారి మీ పార్ట్నర్ వద్దనుకుని వెళ్ళిపోవడం అయితే జరిగి ఉన్నాడు. స్లోగా అవాయిడ్ చేయడము, స్లో స్లోగా అవాయిడ్ చేయడము, మాట్లాడకుండా ఉండడము, లేకపోతే మీలో మిస్టేక్స్ అంటే లేని దాన్ని కూడా ఉన్నట్టుగా క్రియేట్ చేయడము, బ్లేమింగ్ చేయడము, ఇలాంటివి చేసి మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. ఆ టైంలో మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారని మీ పార్ట్నర్కి తెలిసినా కూడా మీ పార్ట్నర్ అదే చేశారు అంటే because of మీరు నెగిటివ్ థింకింగ్తో ఉండడం వలన మీ సైడ్ నుంచి మిమ్మ మీరు హర్ట్ చేసుకోరన్న ఉద్దేశంతోనే వాళ్ళు మిమ్మల్ని అలా చేయడం అయితే జరిగిందనమాట. Separation, difficult to cope up you with your attitude now. మీకు ఏమనిపిస్తా ఉందంటే వీళ్ళ కోపము ఎప్పుడు వీళ్ళు నాకు తగ్గి ఉండాలన్న ఉద్దేశంతో ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ యాటిట్యూడ్ కానివ్వండి, వాళ్ళ ఈగోతోనే నన్ను ఎప్పుడు కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుంటారు, వాళ్ళు చెప్పినట్టే నేను వినాలి అన్న విధంగా ఆలోచించుకుంటూ ఉంటారు అన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్ అయితే అనుకుంటారు. మీ పార్ట్నర్ మీరు వాళ్ళ గురించి అనుకుంటారని అయితే అనుకుంటున్నారు ప్రజెంట్. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి కాబట్టి వాళ్ళ దాంట్లోంచి బయటకు రావడానికి ఎప్పుడు ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించినట్టు బిహేవ్ చేశారు. బట్ because రియల్గా వాళ్ళ అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అయితే అవ్వచ్చు, కానీ మీ దగ్గర ఎప్పుడు కూడా అలా ఉండాలని అనుకోలేదు, అలా ఉండరు కూడా. కానీ అలా చేస్తున్నారంటే మీ నుండి దూరంగా, మీ అంతటి మీరే దూరంగా ఉండాలి. లేదా ఒకవేళ మీరు ఏం చేసినా దూరంగా ఉండకపోతే వద్దు, వదిలేయాలి, ఈ రిలేషన్ నాకు వద్దు, అవసరం లేదు అన్న విధంగా మిమ్మల్ని మీరు అంటే మీరు హర్ట్ అయ్యి ఆ విధంగానే దూరంగా అయినా ఉంటారన్న ఉద్దేశంతో అనమాట. Travel, let's go on a long drive to be lost with each other. మీ పార్ట్నర్‌కి మీరంటే చాలా చాలా ఇష్టం అనమాట. మిమ్మల్ని చూస్తూ చాలా మైమర్చిపోతారనమాట ఎప్పుడు కూడా. ఎందుకంటే మీ స్మైల్ కానివ్వండి, మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీ ఫేస్ కానివ్వండి, మీ బ్యూటీకి కానివ్వండి, ఇన్నర్ బ్యూటీ అవ్వచ్చు, అవుటర్ బ్యూటీ అయినా అవ్వచ్చు, వాటికి ఎప్పుడు కూడా అసలు ఫిదా అయిపోతారనమాట. సో ఆ దానికి ఎప్పుడు అట్రాక్ట్ అయిపోతారు. ఎన్ని ఎంత పైకి ఎంత చెప్పినా కూడా మీ ఫొటోస్ చూడకుండానో, లేకపోతే మీ స్మైలింగ్ ఫేస్ చూడకుండానో ఎప్పుడూ ఉండరు. ఆ కన్వర్జేషన్స్ మీతో దూరంగా ఉన్నా కూడా మీ ఫొటోస్ చూసుకుంటూ, మీ చాట్ చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఒక బెస్ట్ మూమెంట్ ఏదైనా ఉంది అంటే కనుక ఒక లాంగ్ డ్రైవ్కి మీరు వెళ్ళి ఉండి ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్ అనేది వాళ్ళకి ఒక బెస్ట్ మూమెంట్గా ఎప్పుడూ ఉందన్నమాట. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ లైఫ్లో వస్తాయో రావో, కానీ వస్తే మాత్రం దాన్ని ఒక మెమరీ లాగా చేసుకోవాల్సిన సిచ్యువేషన్ అనేది ఎప్పుడు ఏర్పడుతుందా అన్న విధంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. Revitalize, your presence makes me my day, come closer. ఎప్పుడు కూడా మీతో మాట్లాడకుండా, మీతో ఉండకుండా ఉన్న రోజు అనేది లేదనమాట మీ పార్ట్నరు. ఇప్పుడు కూడా మీతో మాట్లాడుతూ, మీతోనే బిహేవ్ టైం స్పెండ్ చేస్తూ, డే అంతా కూడా వాళ్ళు ఏం చేస్తున్నా కూడా మీతో కమ్యూనికేషన్లోనే ఉండే పర్సన్స్ అనమాట మీ పార్ట్నరు. అంత క్లోజ్గా ఉన్న పర్సన్ ప్రజెంట్ అసలు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వద్దనుకుని వెళ్ళిపోవడము జరిగిందంటే వాళ్ళకి అది పెయిన్గానే ఉందన్నమాట. ఎందుకంటే మీకు సంబంధించిన మెమరీస్లో నుంచి వాళ్ళు కూడా దూరంగా ఉండాలి అనే సిచ్యువేషన్ ఉంది. Don't seek financial help for me. And మీ పార్ట్నర్కి ప్రజెంట్ అయితే కొంత ఫైనాన్షియల్ హెల్ప్ కూడా అవసరం ఉందన్నమాట. ఎందుకంటే మీ పార్ట్నరు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు ఫైనాన్షియల్గా. సో ఆ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ పార్ట్నర్కి కూడా ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేశారు. ఇప్పుడు ఈ టైంలో డెఫినెట్గా మీ దగ్గరకు వస్తే కనుక కంపల్సరీ ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తారు. కానీ మీరు ఎలా అంటే ఈ హెల్ప్ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మాత్రమే మీరు నా లైఫ్లోకి వచ్చారా అన్న విధంగా ఆలోచిస్తారన్న విధంగా కూడా మీ పార్ట్నర్ ఉన్నారనమాట. సో తనకి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా మీ దగ్గరికి రావాలని ఉన్నా కూడా రాలేకపోవడానికి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, తనకున్న తన రెస్పాన్సిబిలిటీస్ వల్ల మాత్రమే. సో చూద్దాము. సో మీ పార్ట్నరు మళ్ళీ అసలు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలనుకుని వద్దనుకుని వెళ్ళిపోయారు, అసలు వద్దని వదిలేశారు. మరి మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటున్నారా? మళ్ళీ అసలు మీ థాట్స్ కానీ ఆలోచనలు కానీ తన లైఫ్లో మళ్ళీ మీతో రావాలన్న ఉద్దేశం కానీ ఉందా? చూద్దాం. Strength, Queen of Cups, Ace of Pentacles, the Moon, Queen of Pentacles, King of Pentacles, Seven of Pentacles, oh Three of Pentacles. అన్నీ మ్యాక్సిమం పెంటికల్స్కే ఉన్నాయి అన్నమాట. సో ప్రేమ అయితే ఉంది, కానీ ఇప్పుడు ప్రజెంట్ మీ పార్ట్నర్కి third person, third party and family responsibilities అవ్వచ్చు, లేకుంటే ఆల్రెడీ మ్యారేజ్ చేసుకుని ఉంటే కనుక ఫ్యామిలీ పరంగా కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అంటే మేబీ మీ పార్ట్నర్ మీకు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల మీకు దూరంగా ఉండి ఉండొచ్చు, లేకుంటే ఫ్యామిలీ వల్ల మీరు మీరు మీ లైఫ్లో ఉన్నప్పుడు తనకి మ్యారేజ్ అయిపో అవ్వకపోవచ్చు, అండ్ మీరు అమ్మ మీరు మ్యారీడ్ పీపుల్ అయ్యి ఉండొచ్చు. సో మీకు ప్రజెంట్ అయితే దూరంగా ఉన్నా కూడా ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, వాళ్ళతో కానివ్వండి హ్యాపీగా అయితే లేరనమాట. అండ్ వాళ్ళతో ఉన్నా కూడా వాళ్ళకి మీకు సంబంధించిన మెమరీస్ అనేవి గుర్తుకు రావడము, లేకపోతే వాళ్ళ దగ్గర కూడా వాళ్ళకి అంత హ్యాపీగా లేకపోవడము, అండ్ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా, ఫైనాన్షియల్గా కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అలాగే వాళ్ళకు ఒక గట్టి నమ్మకం ఉందన్నమాట. ఇప్పుడున్న మెయిన్ వచ్చేసి వాళ్ళకి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్తో పాటు థర్డ్ పార్టీ relationship లో ప్రాబ్లమ్స్తో పాటు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా డెఫినెట్గా ఉన్నాయి. ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి కూడా మీరు ఒక సోర్స్ అవుతారేమో అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. సో జరిగి చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ఫైనాన్షియల్గా వాళ్ళకి హెల్ప్ చేసి ఉన్నారు. ఆ నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్లో నుంచి బయట వేశారు. ఎందుకంటే మీరు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాగా కూడా ఉన్నారనమాట వాళ్ళకి. ప్రజెంట్ వాళ్ళకున్న సిచ్యువేషన్స్కి కానివ్వండి, వాళ్ళు చాలా అప్పులు వేరే వాళ్ళ దగ్గర నుండి మనీ తీసుకురావడము, లేకపోతే వీళ్ళు వేరే వాళ్ళకి మనీ ఇవ్వడము, ఇన్వెస్ట్ చేయడము, ఇంట్రెస్ట్కి తీసుకురావడం, ఇలాంటివన్నీ చేసి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేశారు. సో కానీ మీరున్నన్ని రోజులు మీ సైడ్ నుంచి చాలా హెల్ప్ అనేది వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా చూశారు. సో బట్ మీరు ఎప్పుడైతే దూరంగా ఉన్నారో తర్వాత వాళ్ళంతా ఫైనాన్షియల్గా ఇంట్రెస్ట్లు తీసుకురావడము, ఫైనాన్షియల్గా హెల్ప్ చేసేవాళ్ళు అనేది ఎవరు కూడా రూపాయి అనేది మన కావాలి అని మన పార్ట్నర్ తప్ప ఎవరు ఫ్రీగా ఎవ్వరు ఎవరు ఫ్రెండ్స్ కూడా ఎవరు ఎవరు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో మీ నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేవి చేశారు, హెల్ప్ చేశారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వాళ్ళకున్న ఫైనాన్షియల్ హెల్ప్కి మీరు మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశం ఉందన్నమాట. బట్ మీరు ఎలా తీసుకుంటారో పాస్ట్లో ఉన్నట్టుగా మీరు వాళ్ళని అదే హ్యా నేచర్తో, ఒక మదర్ నేచర్తో తను ప్రాబ్లంలో ఉన్నప్పుడు మీరు చూడలేకో చెప్పగానే ఏదైతే యాక్షన్ తీసుకొని మీరు వాళ్ళకి చేశారో ఆ విధంగా ఉంటారా, లేకుంటే లేదు అవసరానికి నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని చెప్పి మిమ్మల్ని వాళ్ళని నెగిటివ్ థింకింగ్తో చేస్తారా అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకోవడానికి రీజన్ అయితే ఒకటే అనమాట, ఫైనాన్షియల్ హెల్ప్ అనేది కూడా ఒక రీజను. సో మళ్ళీ తిరిగి రావాలని అవుతు అనుకుంటున్నారు, కానీ అది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది, అనవసరంగా మళ్ళీ లేనిపోయిన ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేసుకున్నామా, మన ఫ్యామిలీ లైఫ్లో కూడా డిస్టర్బెన్సెస్ వస్తాయి. బట్ అలా అని చెప్పి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది కూడా ఎవ్వరూ ఫ్రీగా చేసే పర్సన్స్ ఎవరూ లేరు మీరు తప్ప. ఎందుకంటే మీరు ప్రతి ప్రాబ్లంలో నుంచి కూడా తనకు ధైర్యం చెప్తూ వచ్చారు, ప్రతి సిచ్యువేషన్లో కూడా వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉన్నారనమాట. సో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా మీరు ఒక గైడెన్స్ ఇస్తారు, ఏదో ఒక సోర్స్ అనేది కల్పించారు, ఏదో ఒక రకంగా మీరు వాళ్ళకి ఒక ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది చేసేవాళ్ళు. ఫైనాన్షియల్గా ముఖ్యంగా మీరు చాలా రకాలుగా వాళ్ళని హెల్ప్ చేశారు. నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ దగ్గర నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ కూడా తీసుకున్నారు. సో మీ దగ్గరికి ఫైనాన్షియల్ హెల్ప్ కోసం రావాలని అయితే ఉంది. సో ఆ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం రావడానికి కూడా ఈ ఏదైతే ఎమోషన్స్ ఉన్నాయో ఈ ఎమోషన్ని అడ్డు పెట్టుకుని వచ్చారన్న ఫీలింగ్ ఎక్కడ మీరు అనుకుంటారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కానివ్వండి, మీకున్న ప్రా మీ దగ్గర నుంచి వద్దు అనుకే వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు రావాలంటే ప్రజెంట్ అయితే ఒకటే ఒకటి తనకున్న ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో నుంచి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో నుంచి బయటకు రావాలంటే మీరు ఒక సోర్స్ అనేది అవుతారని అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మళ్ళీ మీతో హ్యాపీగా మళ్ళీ మీరు మాట్లాడాలని అయితే కోరుకుంటున్నారని కూడా వాళ్ళకి తెలుసు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అన్నీ షేర్ చేసుకుని ఈ ప్రాబ్లమ్స్లో నుంచి మీరు మాత్రం బయటపడేస్తారన్న నమ్మకం అయితే వాళ్ళకు ఉంది. సో డెఫినెట్గా మళ్ళీ తిరిగి అయితే మీ లైఫ్లోకి వస్తారు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ విత్ ఎమోషన్స్తో. సో మీరు డిసైడ్ చేసుకోండి, ఒకవేళ మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వచ్చినా ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం మాత్రమే వస్తున్నారని కాదు, మీకున్న వీక్నెస్ని వాళ్ళు స్ట్రెంగ్త్గా చేసుకోవడమే కాకుండా వాళ్ళకు కూడా ఇలాంటి ప్రాబ్లం అనేది ఉంది కాబట్టి వాళ్ళు మీ లైఫ్లోకి వస్తున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ లేదు వస్తున్నారని కాదు, ప్రేమ ఉంది కాబట్టే వస్తున్నారు. బట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. ప్రేమ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫైనాన్షియల్గా కూడా ప్రాబ్లమ్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఒక రీజన్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఎక్కడ అయినా కూడా ఎవరు కూడా ఫ్రీగా ఎవరు వన్ రూపీ ఇవ్వరు. ఎవరైనా మన అనుకున్న వాళ్ళే మన అనుకుని మాత్రమే ఇస్తారు పర్సన్స్. ఎవరైనా కూడా ఎందుకు ఇవ్వాలి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇవ్వరు ఫ్రీగా. సో మీ పార్ట్నర్ రావాలనుకోవడానికి రీజన్ అయితే అదే. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.